దేవునికి మహిమ కలుగును గాక. కూడి వచ్చినటువంటి పరిశుద్ధులందరికీ కూడా దేవుని నామం పేరట మీ అందరికీ నా శుభాభివందనాలు. నేటి వాగ్దానాన్ని ఇప్పుడు మనము చదువుకుందాము. నీ సన్నిధిలో నేను అనే కార్యక్రమానికి మీ అందరికీ నా ఆహ్వానం పలుకుతున్నానండి. మరి నేటి వాగ్దానాన్ని ఇప్పుడు మనం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 11వ వచనాన్ని ఇప్పుడు చదువుకుందాం. మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ నేల పంట విషయములోను నీకు సమృద్ధిగా మేలు కలుగ చేయును. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. మరి ప్రభువు ఈ దినమున మనతో మాట్లాడుతున్నటువంటి మాటను ఇప్పుడు మనం పరిశీలించినట్లయితే, మరి నేటి దినమున ఎవరైతే ఈ వాక్యము చూస్తూ మరి వారి హృదయాల్లో చింత నొందుతూ, నా బిడ్డల పరిస్థితి ఏంటి, నా భవిష్యత్తు ఏంటి, నా భూమి విషయం ఏంటి, నా యొక్క మరి కుటుంబ విషయం ఏంటి, మరి నా ఆరోగ్య విషయం ఏంటి అని మీరు చింతిస్తున్నట్లయితే దేవుడు ఈ దినమున మీతోనే మాట్లాడుతున్నాడు. పరిశుద్ధుడైనటువంటి దేవుడు, మరి పరమాత్ముడైనటువంటి దేవుడు ఆకాశమును విడిచిపెట్టి మరి పాపపు లోకమైనటువంటి, పాపులు జీవించుచున్నటువంటి, పరిశుద్ధత లేనటువంటి ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడండి? నిన్ను నన్ను రక్షించడానికి, నిన్ను నన్ను కాపాడుకోవడానికి. పాపములో, శాపములో, మరి మరణముతో పోరాడుచున్నటువంటి నిన్ను నన్ను కూడా మరి ఈరోజు మన మీదకు వచ్చినటువంటి ఆరోగ్య విషయంలోనే మనము చింత నొందితే, మన తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మరి అనారోగ్యముతో, పాపము అనే అనారోగ్యముతో మరి మరణమునకు అప్పగింపబడిన నిన్ను నన్ను రక్షించటానికి ఆయన తన ప్రాణమును అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం కదా. మరి ఈ దినమున దేవుడు మనతో ఈ విషయం ఎందుకు తెలియచేస్తా ఉన్నారు అని అంటే, మరణమునే జయించిన నేను నీ ఆరోగ్యాన్ని నేను మరలా తిరిగి ఇవ్వలేనా? నీ పరిస్థితులను బాగు చేయలేనా? నీకున్నటువంటి ఆర్థిక స్థితిని నేను మెరుగుపరచలేనా? నీకున్నటువంటి కుటుంబ తగాదాలను నేను తీర్చలేనా? ఎందుకు చింతనొందుతున్నావు? ఎందుకు మరి దిగులు పడుతున్నావు? ధైర్యము వహించు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడండి. హల్లెలూయా. నీకు సమృద్ధిగా మేలు చేస్తాను. నీ విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ ఆర్థిక పరిస్థితుల్లో కానీ, నీకున్నటువంటి ఏ విషయంలో అయినా, నువ్వు ఏ పరిస్థితుల్లో అయితే, ఏ ఏరియాలో అయితే నువ్వు బాధపడుతున్నావో, శ్రమ నొందుతున్నావో, చింత నొందుతున్నావో, నీ ప్రతి పరిస్థితిని చక్కబెట్టే బాధ్యత నాది అని దేవుడు అంటున్నాడండి. హల్లెలూయా. దేవుడు చెప్పిన ఈ మంచి మాటను ఒక్కసారి మనం చూస్తే, దేవుడు ఏం చెప్పాడు మంచి మాట అంటే, నీకు సమృద్ధిగా మేలు కలగజేస్తాను. హల్లెలూయా. నీ కుటుంబ విషయంలో కానీ, నీ నేల పంట విషయంలో కానీ, నీకు రావాల్సిన రాబడి విషయంలో కానీ. కొంతమంది ఏం చేస్తూ ఉంటారండి, అప్పులు చేసి మరి వారి కుటుంబాన్ని పోషించుకునే వాళ్ళు ఉన్నారు. మరి కొన్ని పరిస్థితులు గుండా వెళుతూ మరి అప్పులు చేయవలసిన వారు ఉన్నారు. మరి పరిస్థితులు ఏదైనా కానివ్వండి, ఆర్థిక సమృద్ధి అనేది దేవుడు నీకు ఇస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. నేటి దినమున ఏమీ లేని స్థితిలో నీవు ఉన్నావేమో, కానీ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నీకు సమృద్ధినిస్తాను. హల్లెలూయా. నాయందు మరి నిరీక్షణ కలిగిన వారైతే, నాయందు మరి స్థిరత్వం కలిగిన వారైతే, నా మీద ఆధారపడిన వారైతే ఖచ్చితంగా నేను మీకు ఆర్థిక విషయంలోనే కాదు, ఆరోగ్య విషయంలోనే కాదు, కుటుంబ విషయంలో కానీ కాదు, పిల్లల విషయంలో కానీ కాదు, మరి మనము దేని విషయమై ఒక మనిషికి అసలు ఊహించని విధంగా వస్తాయండి అపాయాలు. భూమి మీద ఏ విధంగా మరి సాతాను మన జీవితాల్లోకి వస్తాడో మనం ఊహించం, ఆ రీతిగా వస్తాడు. కానీ దేవుడైతే నీ శత్రువు ఒక ద్వారము గుండా వస్తే 7 ద్వారముల గుండా వాడిని పంపివేస్తానని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు మీరు చూస్తున్నారు ఈ వాక్యాన్ని రిసీవ్ చేసుకోండి. నీకు సమృద్ధిగా మేలు కలుగజేస్తా అన్నాడు అండి. కుటుంబ విషయంలో కానీ, ఆర్థిక పరిస్థితుల్లో కానీ, ఆరోగ్య పరిస్థితుల్లో కానీ, ఆత్మీయమైన విషయంలో కానీ, మరి నేను పడిపోయాను, నేను జారిపోయాను, నేను ఇక నిలబడలేను, నా పరిస్థితులన్నీ చేజారిపోయినాయి, నేను ఇక బ్రతకను, నేను బ్రతికి ప్రయోజనం లేదు అని అనుకుంటున్న నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దిగులు పడొద్దు. నేటి దినమున నీవు నిలిచి ఉండు, నిలబడు, నా వైపు చూడు. దినమెల్లా చేతులు చాపుతున్న నా వైపు నువ్వు చూసినట్లయితే, వాక్యాన్ని ఆధారం చేసుకున్న వాడవైతే, మరి ఈ వాక్యాన్ని వింటున్న వాడవైతే, ఈ వాక్యాన్ని నీ హృదయంలో పెట్టుకో. ఈ వాక్యం మీద విశ్వాసమును పెట్టు. విశ్వసించువాడు కలవరపడడు. కాబట్టి నేను చెప్పిన ఈ మంచి మాటను నీవు నీ హృదయంలో భద్రపరుచుకునే ఎడల నీ సమస్యలన్నీ తీరిపోతాయి, నీ పరిస్థితులన్నీ మారిపోతాయి, నీకు రావాల్సినటువంటి ధనమును నేను రప్పిస్తాను. ఎటు లేదు సోర్సు అని నీవు అనుకుంటున్నావేమో, సోర్సుని ఇచ్చేవాడు ఆయనేనండి. మార్గాన్ని తెరిచేవాడు ఆయన. నీకున్న ధనమును బట్టి కాదు, నీకున్న పొలమును బట్టి కాదు, నీకున్న విద్యను బట్టి కాదు, నీకున్నటువంటి వ్యాపారమును బట్టి కాదు, కానీ దేవుడు నీ యందు కార్యము చేసినట్లయితే ఊహించని విధముగా దేవుడు నీకు అద్భుతం చేస్తాడు. ఈరోజు నాకు ఎటు వచ్చే అవకాశం లేదనుకుంటే దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. నీకు మార్గాలను తెరవబోతున్నాడు. ఆకాశ ధననిధిని ఆయన తెరుస్తానంటున్నాడు. దిగులు పడకు. అప్పుల భారంతో ఉండి ఈ వాక్యాన్ని చూస్తున్నావు ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్న భారం అంతా కూడా దేవుడు వింటూ ఉన్నాడు. నీకున్న భారమును దేవుడు చూస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ పక్షముగా నేను ఉన్నాను, నీ పక్షముగా నేను యుద్ధమాడతాను. ఎందుకంటే నాకున్నటువంటి సమస్త మహిమను విడిచిపెట్టుకుని నిన్ను కాపాడుకోవడానికి వచ్చాను. ఒక ఆర్థిక పరిస్థితి ద్వారా ఈరోజు నీవు మరణంకు అప్పగించబడ్డం అనేది నా చిత్తం కాదు.
నిన్ను నేను రక్షించుకుంటాను, నిన్ను నేను కాపాడుకుంటాను, నా ప్రాణమునే పెట్టిన వాడను నాకున్న ధననిధిలో నుండి నేను నీకు ఇవ్వలేనా అని దేవుడు అడుగుతున్నాడండి. హల్లెలూయా. సమస్తమును కలుగజేసిన వాడు ఈరోజు సమస్తమునకు అధిపతి అయినటువంటి దేవుడు నీ యొక్క అప్పు ఆయనకు ఒక లెక్క కాదండి. హల్లెలూయా. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడు, ఈరోజు దేవుని వైపు చూడు. ప్రభువా, అవును తండ్రి, నీ వాక్యము నన్ను ఎంతో ఓదార్చింది, నీ వాక్యము నన్ను ఎంతో బలపరిచింది అని మీరు నమ్మినట్లయితే ఆమెన్ అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే దేవుని మాటను ఒప్పుకున్నవారు, దేవుణ్ణి ఒప్పుకున్నవారు ఎన్నటికీ కదల్చబడరు అని దేవుని యొక్క వాక్యము స్థిరపరుస్తుంది అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి మనుషుల మాట మీద మనము మరి గురిపెట్టుకోని అవసరం లేదండి. దేవుని వాక్యం మీద మనం గురిపెట్టినట్లయితే, దేవుని వాక్యము చేత మనము నింపబడిన వారమైతే, దేవుని వాక్యం అనే మరి ఖడ్గమును మన హృదయంలో పెట్టుకున్న వారమైతే మన శత్రువులను అందరినీ కూడా అది హతమొందిస్తుందండి. మనకు సమస్తమును కూడా అనుకూలంగా మార్చేస్తుంది. కాబట్టి ఇప్పుడే దేవుని సన్నిధిలో మీరు మొరపెట్టడం నేర్చుకోండి. ప్రభువా, నువ్వు నాకు వాక్యం ఇచ్చావు, నీవు నాకు వాగ్దానాన్ని చేసావు, నన్ను విడిపిస్తానన్నావు, నన్ను బలపరుస్తానన్నావు, నన్ను గొప్ప చేస్తానన్నావు, నాకు సమృద్ధిగా మేలు చేస్తానన్నావు. చెయ్యండి ప్రభువా, నాకు అవకాశం ఇవ్వండి ప్రభువా, నన్ను అభివృద్ధి పరచండి తండ్రి, నన్ను ఆశీర్వదించండి అయ్యా అని మనం ఆశీర్వదించగలిగిన వాని యొద్దకు వెళ్ళి మనల్ని మనము ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను నన్ను కూడా దేవుడు దీవించడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. హల్లెలూయా. మార్గాలను తెరవబోతున్నాడు. ఏ విధముగా అయినా దేవుడు నిన్ను హెచ్చించగలడు. కాబట్టి నీకున్న సోర్స్ని బట్టి కాదు, నీకున్నటువంటి పరిస్థితులను బట్టి కాదు, దేవుని వైపు చూడు, దేవుని వైపు కన్నులెత్తు, దేవుని వైపు మొరపెట్టు. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేయబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామండి. ప్రతి ఒక్కరు కూడా తలలు వంచండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, మహిమోన్నతుడా, సర్వకృపానిధివైనటువంటి మా గొప్ప తండ్రి నాయనా, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. నేటి ఈ ఒక ప్రభా తండ్రి నాయన వాగ్దానము నీ సన్నిధిలో నేను అనే కార్యక్రమము ద్వారా వింటున్నటువంటి ప్రతి బిడ్డ కూడా దీవించబడును గాక. వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవును గాక. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా చక్కబరుచుదువుగాక అని ప్రకటిస్తున్నాను అయ్యా. ఆరోగ్యమును కాపాడండి తండ్రి, వారికి ఉన్న సమస్యలను తీసివేయండి, కుటుంబ కలహాలను తొలగించండి అయ్యా. తండ్రి, సాతాను వేసిన ప్రతి బంధకమును కూడా తండ్రి నాయన లయపరచమని అడుగుచున్నాను తండ్రి నాయన. నీ బిడ్డలు చూస్తూ ఉంటుండగా వారి హృదయములో వారికి ఉన్నటువంటి ప్రతి భారము కూడా కొట్టివేయబడును గాక అని ప్రకటిస్తూ ప్రభా తండ్రి నాయన, నేటి దినమున మీరు ఇచ్చినటువంటి వాగ్దానము ప్రతి బిడ్డ చూసి దాన్ని స్వీకరించి ప్రభా తండ్రి నాయన నీ వైపు చూస్తూ ఉంటుండగా యేసు నామములో వారి జీవితంలో ఈ నేటి దినమే ప్రభ గొప్ప కార్యమును వారు చూచుదురుగాక అని ప్రకటిస్తున్నాం తండ్రి.
వారు దీవించబడుదురు గాక అని ప్రకటిస్తున్నాం తండ్రి. ఆశీర్వదించబడుదురు గాక అని ప్రకటిస్తున్నాం తండ్రి. సర్వ సమృద్ధిని కూడా వారు అనుభవించుదురు గాక అని ప్రకటిస్తూ ఉన్నాం తండ్రి. నాయన, మీరే దీవించండి, ఆశీర్వదించండి. మ్యారేజ్ డేలు చేసుకునేవారిని ప్రభా, బర్త్డేలు చేసుకునే వారికి నూతన సంవత్సరం అని దయాకిరీటాన్ని ఇచ్చారు. వారిని దీవించండి, ఆశీర్వదించండి. నేటి దినమున ప్రభా వారి ఫలవంతమైనటువంటి జీవితాన్ని ప్రభా తన్ని జీవించుటకు మరి మంచి భవిష్యత్తును వారికి దయచేసి నీ కృపలో, నీ దయలో, నీ సత్యముతో వారిని నింపమని యేసు నామమున అడిగి వేడుకొని నాము తండ్రి. Amen, amen, amen. Hallelujah. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక.